ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, స్నేహితులారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, బాగున్నారు కదూ? మీరు మీ కుటుంబాలు బాగుండాలి అని, మీరు సంతోషమును ఆనందమును సమృద్ధిగా అనుభవించాలి అని మేము మీ కొరకు ఆ ప్రియ ప్రభువుకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. Spiritual Thoughts One అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ బలపరుస్తూ ప్రోత్సాహపరుస్తున్నందుకు మీకు వందనములు. ఇంతవరకు ఇంకా ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే ఇప్పుడే ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయకాలము మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును జ్ఞాపకము చేసుకుందాం. ముందుగా ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఆశ్చర్యకరుడవు, అనంత జ్ఞానియగు దేవుడవు, సమస్తమునకు ఆధారమయ్యున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా జీవిత యాత్రలో మమ్మును ప్రేమించి మీరు మాకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి మిమ్మును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము.
మీ వాక్యము కొరకై, మీ మాటల కొరకై మేము కనిపెట్టుకొని ఉండగా మీ మాటల చేత మమ్మును దర్శించండి. మాతో మీరు మాట్లాడి మమ్మును బలపరచుమని ఈ పరిచర్యను మీరు దీవించి ఫలింపచేయమని యేసు క్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మంచిది ప్రియులారా, మనము దేవుని గ్రంథములో నుండి పాత నిబంధనలో యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండో వచనము మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండో వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. ప్రభు ఈ లేఖన భాగమును మన వినికిడిలో దీవించునుగాక. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో ఒక మాటను మనము గమనిస్తున్నాం. అదేమిటి అంటే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆనాడు దేవుడు ఇశ్రాయేలుకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఏమిటి? ఆ మాట అంటే, నేను నిన్ను నిత్యము నడిపించెదను. దేవుడు నడిపించుటకు ఇష్టపడుతున్నవాడు. ఆయన చేతికి ఎవరైతే అప్పగించుకుంటారో వారిని ఆయన చక్కగా నడిపించువాడు.
ఇక్కడ అంశము నడిపించే దేవుడు. అంశము నడిపించే దేవుడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడినా అలసట పైబడినా, అడుగులు తడబడినా అలసట పైబడినా, చేయి తట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన ఇచ్చి, చేయి తట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అవును ప్రియులారా, నడిపిస్తాడు మన దేవుడు. శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, ప్రతికూల పరిస్థితులలో, ప్రమాదకరమైన పరిస్థితులలో, కృంగిన పరిస్థితులలో ఆయన విడువని దేవుడు. ప్రభువు నడిపించువాడు. ఒక కాపరి తన మందను నడిపించును. ఎక్కడికి? సరి అయిన మార్గములోనికి. ఎక్కడికి? పచ్చిక గల స్థలమునకు. ఎక్కడికి? జీవజలముల ఊట యొద్దకు. ఒక కాపరి తన మంద పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఒక నాయకుడు తన ప్రజలను నడిపించుటకు నియమింపబడి ఉన్నాడు.
అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలను చక్కని మార్గములో, సరి అయిన త్రోవలో, క్రమశిక్షణలో, మేలుకరమైన మార్గములో నడిపించుటకు వారు నియమించబడి ఉన్నారు. ఒక కాపరికి మంద పట్ల ఎంత బాధ్యత ఉన్నదో, ఒక నాయకునికి ప్రజల పట్ల ఎంత బాధ్యత ఉన్నదో, తల్లిదండ్రులకు తమ పిల్లల పట్ల ఎంత బాధ్యత ఉన్నదో, వీటన్నిటికంటే, వీరందరికంటే నిన్ను నన్ను సృష్టించిన, నిర్మించిన, మనకు ఒక పోలికను రూపమును ఇచ్చిన మన ప్రియ ప్రభువుకు మన పట్ల ఎంత బాధ్యత ఉన్నది, ఎంత బాధ్యత ఉన్నది. మన పట్ల పరలోకపు తండ్రికి గొప్ప ప్రణాళికలు ఉన్నవి. మన పట్ల పరలోకపు తండ్రికి గొప్ప ఆలోచనలు ఉన్నవి. మన పట్ల పరలోకపు తండ్రికి గొప్ప సంకల్పములు ఉన్నవి. ఆయన ఆలోచనలు మన ఆలోచనల కంటే ఉన్నతమైనవి. ఆయన మార్గములు మన మార్గముల కంటే శ్రేష్టమైనవి. ఆయన తలంపులు మన తలంపుల కంటే ఉన్నతమైనవి. ప్రారంభములో ఏదేను తోటలో ఆదామును హవ్వను ఆ తోటలో ఉంచినప్పుడు సర్పము హవ్వను మోసపరిచెను. ఆదాము కూడా మోసములో పడిపోయెను. ఆదాము అవ్వ వారు దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని మాటకు అవిధేయత చూపించారు.
వారు పాపములో పడిపోయిన తరువాత, అనగా ఆత్మ సంబంధమైన సహవాసములో నుండి వారు వేరైపోవుట, భౌతిక సంబంధమైన జీవము కాదు, ఆత్మ సంబంధమైన జీవము, ఆత్మ సంబంధమైన సహవాసము, ఆత్మ సంబంధమైన సంబంధము. ఈ పాపమును బట్టి, ఈ అవిధేయతను బట్టి ఆనాడు ప్రారంభములో ఆదాము అవ్వ దేవుని సహవాసము నుండి వేరైరి, దేవుని సన్నిధి నుండి బయటికి వెళ్ళగొట్టబడిరి, దేవుని మహిమను వారు కోల్పోయిరి, పరలోక సంబంధమైన జీవమును కోల్పోయిరి. వారిలో నుండి బయలుదేరి వచ్చిన జనాంగమేమి, తరములనేమి, గోత్రములేనేమి, వంశావళులేమి, ప్రతి మనుష్యుడు కూడా పాపములో పుట్టుచున్నాడు. ఒక లేఖన భాగము మనం చదువుకుందాం. రోమా పత్రిక ఐదవ అధ్యాయము, రోమా పత్రిక ఐదవ అధ్యాయములో ఎంత స్పష్టముగా వ్రాయబడి ఉంది. ఐదవ అధ్యాయము ఆ పద్నాలుగో వచనం చూడండి. అయినను ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోసే వరకు మరణమేలెను. ఆదాము రాబోవు వానికి గురుతై ఉండెను. ఆదాము యొక్క క్రమములో నుండి పాపము సంక్రమించుట, ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకములోనికి సంప్రాప్తమాయెను.
పాపములో పుట్టిన ప్రతి మనుష్యుడు కూడా మరణమునకు పాత్రుడు. ఏ మరణము? రెండవ మరణము. అది పాపుల కొరకై, దుష్టుల కొరకై, అవిధేయుల కొరకై, అతిక్రమములో నిలిచిన వారి కొరకై, రక్షణ లేని వారి కొరకై, మారు మనస్సు లేని వారి కొరకై, దేవుని సంబంధము లేకుండా జీవించుచున్న వారి కొరకై నియమించబడిన, సిద్ధపరచబడిన స్థలమే రెండవ మరణము. అదే అగ్నిగుండము. ఎంత భయంకరమైన స్థలము, ఎంత భయంకరమైన స్థలము! దేవుని గ్రంథములో స్పష్టముగా వ్రాయబడి ఉంది, పాపము వలన వచ్చు జీతము మరణము. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి ప్రకారము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినవారు, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు, జీవమును కోల్పోయిన వారు, మరణమందు నిలిచిన వారు, మరణమునకు పాత్రులు, దేవుని ఉగ్రతకు పాత్రులు. వారు దేవునికి దూరస్తులు, భక్తిహీనతలో నిలిచిన వారు, రక్షణ లేనివారు, మారు మనస్సు లేనివారు, దేవుని మహిమను కోల్పోయిన వారు, ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన వారు, నిత్య నరకాగ్నికే పాత్రులైన వారు. రెండవ మరణము పాపుల కొరకై నియమించబడిన, సిద్ధపరచబడిన స్థలము. ఆ రెండవ మరణములో అగ్ని ఆరదు, పురుగు చావదు.
అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ అగ్నిగుండములో పడవేయబడిన వారు కేకలు వేయిచూ ఉంటారు. ఏడ్పును పండ్లు కొరుకుటయు అక్కడ ఉండును, దుఃఖము ఉండును, వేదన ఉండును, ఏడ్పు ఉండును, పండ్లు కొరుకుటయు ఉండును. ఎంతో దుఃఖము ప్రియులారా, ఎంతో దుఃఖము. ఇక్కడ ఒక మాట జ్ఞాపకము చేసి నేను ముగిస్తాను. పాపము మొదట తీపిగా ఉంటుంది. ఆ తీపి కొంతవరకు నడిపించును. ఆ పాప సంబంధమైన తీపి కొంత మట్టుకు ఆనందమును కలుగచేయును, కొంత మట్టుకు తృప్తిని కలుగచేయును, కొంత మట్టుకు సమాధానము కలుగచేయును. కానీ ఆ మార్గమే చివరికి మరణమునకు నడిపించును. ఎవరును ఊహించలేనంత భయంకరమైన ప్రమాదకరమైన గోతిలో పడవేయును. గుర్తు పెట్టుకుందాం ప్రియులారా, అపవిత్రత, మత్సరము, కామ వికారము, అల్లరి చేష్టలు, పోకిరి చేష్టలు, మద్యపానము, త్రాగుబోతు విందులు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవి దుష్టునికి సంబంధించినవి, మన మనస్సును పాడు చేసేవి, మన శరీరమును పాడు చేసేవి, మన జీవితమును పాడు చేసేవి. కాబట్టి చెడు వాటి విషయమై, చెడు అలవాట్ల విషయమై, చెడు పద్ధతుల విషయమై మనము ఎంతో జాగ్రత్త కలిగి ఉందాము.
ఒక మంచి మార్గములోనికి ప్రభువు మనలను తెచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు దీవించండి, మా హృదయాలలో కార్యము జరిగించుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.